Srisailam టీడీపీ అభ్యర్థి బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఆరోపణలకు వైసీపీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి కౌంటర్ ఇచ్చారు. కార్తికేయ ఏజెన్సీ నుంచి తాను కోట్ల రూపాయలు తీసుకోవటం లేదని, అవసరమైతే ఆ ఏజెన్సీని బుడ్డా రాజశేఖర్ రెడ్డికి అప్పగిస్తానని అన్నారు. రెండు వేల ఎనిమిదిలో ఆ ఏజెన్సీ ప్రారంభమైందని, అప్పటికి తాను రాజకీయాల్లోనే లేనన్నారు.
ఎవరికన్నా ఏమన్నా చేసుకో. నేను ఒకటే ఛాలెంజ్ చేస్తా ఉన్నా బుడ్డా రాజశేఖర రెడ్డికి. అయ్యా రాజశేఖర రెడ్డి గారు, నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ కార్తికేయ సెక్యూరిటీ నీకు ఒప్పచెప్తా. నువ్వెంత డబ్బులు ఇస్తావో ప్రకటించు, రేపేచ్చి మొత్తం నీ చేతికి ఒప్పచెప్తా. మా వాళ్ళకి మాత్రం ఉద్యోగాలు, నువ్వు ఎవరికన్నా ఏమన్నా చేసుకో, మాకు సంబంధం లే, ఎంత జీతం అన్నాయి. నేను ఈరోజు చెప్తా ఉన్నా, ప్రతి మీటింగ్లో చెప్తా ఉన్నా, ఏ యొక్క శానిటేషన్ వాళ్ళు మీరే చేసుకోమని చెప్తా ఉన్నా, హౌస్ కీపింగ్ వాళ్ళు మీరే చేసుకోమని చెప్తా ఉన్నా. అన్ని రకాలుగా చెప్పినా పాపం ఎవరికి ముందుకు వచ్చే పరిస్థితి లేదు. ఈరోజు బుడ్డా రాజశేఖర్ అంటున్నాడు కోటిన్నర రూపాయలు డబ్బులు తీసుకుంటా. కోటిన్నర దేవస్థానమే అతనికి ఇయ్యదు, ఆ కాంట్రాక్టర్కు కోటిన్నర డబ్బు.